శిక్షణపూర్తి చేసుకున్న సివిల్ ఏఆర్ కానిస్టేబుల్ అభ్యర్థుల అవుట్ పాసింగ్ ఖమ్మంలో జరిగింది. రామగుండం, రాచకొండ కమిషనరేట్ పరిధిలోని 263 మంది అభ్యర్థులు 9 నెలల పాటు నగరంలోని సిటీ పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో అవుట్ పాసింగ్ కొనసాగింది. ఈ కార్యక్రమానికి మల్టీజోన్ 1 ఐజీఎస్ చంద్రశేఖర్ రెడ్డి, సిపి సునీల్ దత్ తదితరులు హాజరయ్యారు. అభ్యర్థుల కుటుంబ సభ్యులు కూడా పాల్గొన్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న అభ్యర్థులు ఉద్యోగంలో మంచి పేరు తెచ్చుకోవాలని ఐజీ సూచించారు.
श्रीमान दीक्षांत परेड शपथ ग्रहण करने की आज्ञा प्रदान करें।
పరిపూర్ణంగా ఒక క్రమశిక్షణతో ఖమ్మం సిటీసీలో శిక్షణ పొందడం జరిగింది. ఈ 9 నెలల కాలంలో వారు పొందినటువంటి శిక్షణకు నిదర్శనమే ఈ క్రమశిక్షణ. అవుట్డోర్ కానివ్వండి, ఇండోర్ కానివ్వండి, ఈ 9 మంత్స్ అంతా కూడా ఎంతో ఉత్సాహంగా ఒక డెడికేషన్తో ఈ ఖమ్మం సిటీసీలో శిక్షణ పొందడం జరిగింది. క్యాడెట్స్ అందరూ కూడా, వారందరికీ కూడా మనం శుభాభినందనలు తెలియజేయడం జరుగుతూ ఉంది. దాదాపు 2
శభాష్, బాగా చేస్తుండ్రు, శభాష్.
Parade commander Mothe
Very good, very good, excellent, శభాష్.
రైట్.